Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేము గణపతి నవరాత్రులు జరిగిన తర్వాత వీడియోస్ అయితే తీసాను ఫ్రెండ్స్. అలాగే మా స్ట్రీట్లో కూడా మా చుట్టాలందరూ కూడా కలిసి వీధిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కలిసి గణపతిని అయితే ఇలాగా నిలబెట్టుకున్నారు. ఆ గణపతి నవరాత్రులు అయితే చాలా చక్కగా చేసుకున్నామండి. అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా గణపతి అంటే చాలా ఇష్టం. వినాయకుని పూజ స్టార్ట్ చేయలేనిదే ఏ పూజ కూడా మనం స్టార్ట్ చేయం కదా. ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా అందరూ కూడా చాలా సరదా పడ్డారు. మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే వేసుకున్నారు. నైట్ టైం కూడా మంచి ప్రోగ్రామ్స్ అయితే పిల్లల చేత అందరికీ కూడా చక్కగా ఆటలు అవి ఆడించడం, ముగ్గులు పోటీలని, అలాగే పిల్లల చేత డ్యాన్సులు చేయించడం అని ఇలాగ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏవో సరదా ఉంటుంది కదా పిల్లలకి, అవన్నీ కూడా చేయించారు. ఇది మా పక్క స్ట్రీట్లో అండి. ఆ పక్క స్ట్రీట్లో కూడా ఇలాగా వినాయకుడిని అయితే నిలబెట్టుకున్నారు. అక్కడ వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో స్వామి. ఈయన కూడాను మూర్తి. ఈ సంవత్సరం అయితే చాలామంది పెద్ద పెద్ద మూర్తులను అయితే తీసుకొచ్చారండి. తీసుకొచ్చి స్వామిని అయితే ఇలా చక్కగా అలంకరణ అనేది చేసుకున్నారు. చక్కగా లైటింగ్లు అవి పెట్టి బాగా చేశారు. కాకపోతే గ్రహణం వల్ల చాలామంది ట్వంటీ వన్ డేస్ లేదంటే లెవెన్ డేస్ అలా చేయలేకపోయారు. కానీ చాలా బాగుందండి మూర్తి. స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మూర్తి చాలా బాగుంది కదా స్వామి. గ్రీన్ కలర్ ఈయనకి చక్కగా పంచి అనేది చక్కగా కట్టారు. చాలా బాగుంది స్వామివారికి మూర్తి చూడండి. స్వామి ఏదైనా వినాయక చవితి అనేటప్పటికీ చాలా మందికి సరదా అండి. నాకైతే చిన్నప్పటి నుంచి వినాయక చవితి అంటే చాలా ఇష్టం. చిన్న వాళ్ళ కానించి పెద్దవాళ్ళ వరకు వినాయక చవితి అంటే ఆ సంబరమే వేరు. అలాగే వినాయక చవితి కానివ్వండి, అలాగే దసరా నవరాత్రులు మనకి వస్తాయి, దేవీ నవరాత్రులు కూడాను. అప్పుడు కూడా నిజంగా చాలా సరదాగా అనిపిస్తుంది. ఇదైతే సెంటర్లో అండి. సెంటర్లో కూడా చాలా చోట్ల ఇలాగా వినాయకుడిని నిలబెట్టారు. అలాగే మాకు పెద్ద వినాయకుడి గుడి కూడా ఉందండి. అక్కడ కూడా చక్కగా లైటింగ్ అది పెట్టి వినాయకుడి గుడికి కూడా చక్కగా చేశారు. చాలా బాగుంది. ఈ సంవత్సరం అయితే చాలా బాగా చేశారు. అన్ని చోట్ల కూడా వినాయకుడిని చక్కగా లైటింగ్ అది చక్కగా పెట్టారండి. వినాయకుడి పూజ అనేది అసలు ఏ పూజ చేయాలన్నా ముందు వినాయకుడి పూజతోనే కదా స్టార్ట్ చేస్తాం. అలాంటిది వినాయక చవితికి చాలామంది చాలా నిష్టగా చేసుకుంటారు. అదే పెద్దలు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే వినాయక పూజ చేద్దాం అనేటప్పటికి పిల్లలు కూడా చక్కగా రెడీ అవి చక్కగా కూర్చుని పూజ అది చక్కగా చేసుకుంటూ ఉంటారు. చాలా సరదా అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మూర్తి అయితే చాలా పెద్ద విగ్రహం అండి. ఈ స్వామిని కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈయన కూడా ఈ మూర్తి కూడా చాలా పెద్ద విగ్రహం వినాయకుడిది.
ప్రతి సంవత్సరం కూడా స్వామివారి నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా బాగా చేస్తారండి. మాకు తణుకులో అయితే బాగా అతిపెద్ద విగ్రహం అయితే పెడతారు. పెట్రోల్ బంక్ అని చాలామందికి తణుకులో ఉన్న వాళ్ళకి చాలామందికి ఐడియా ఉంటుంది. పాపారావు పెట్రోల్ బంక్ అని అంటారు. అక్కడ కొంచెం దూరంలో అయితే స్వామిని ఇలాగా చక్కగా తీసుకొచ్చి స్వామి ఉత్సవాలు అయితే చేస్తారండి. స్వామిని నిలబెట్టి ఎంత చక్కగా చేస్తారో చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా మూర్తి స్వామివారు అయితే. అందుకే ఫ్రెండ్స్, ఈ గణపతి నవరాత్రుల్లోనే స్వామివారి మూర్తులు అవి చూపించాలి. అలాగే ఎక్కడెక్కడ చక్కగా స్వామివారిని నిలబెట్టారో అవన్నీ చూపించాలి. అలాగే ఊరేగింపు, అన్న సంతర్పణ ఇవన్నీ కూడా చూపించాలనే ఉద్దేశంతో వీడియో అనేది ఒక మూడు నాలుగు రోజులు కొంచెం లేట్ అయింది. చూడండి, స్వామివారు అయితే ఎంత చక్కగా ఉన్నారో. స్వామికి అలంకరణ అది కూడా చక్కగా చేశారు పూలదండతో. అదిని చాలా పెద్ద మూర్తి అండి, చాలా బాగుంది. స్వామి అయితే అందరినీ ఆశీర్వదిస్తున్నట్లు చక్కగా ఉంది. ఈ ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మా స్ట్రీట్లోనేనండి. ఇదిగోండి, ఈ రోజైతే అన్న సంతర్పణ. అందుకే మా వాళ్ళందరూ కూడా ఇలాగ అన్న సంతర్పణకి ప్రతి ఒక్కరు కూడా పూజలు అవి అయిన తర్వాత రెడీ అయ్యారు. ఈ రోజైతే అన్న సంతర్పణ చాలా బాగా జరిగింది. ఇప్పుడు కూడా అన్న సంతర్పణ అనేది బాగానే చేస్తారు. ఈ సంవత్సరం ఇంకా లాస్ట్ సంవత్సరం అని చెప్పి ఇంకా అన్న సంతర్పణ అది కూడా చాలా బాగా చేశారు. స్వామి మూర్తి అయితే చాలా బాగున్నారు. ఇక్కడ కూడా స్వామివారు అన్న సంతర్పణ ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా లైన్లో వచ్చి స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించారండి. ఎక్కడైనా సరే గణపతి నవరాత్రులే కాదు, అలాగే దేవీ నవరాత్రులే కాదు, ఎవరైనా సరే అమ్మవారు కానీ లేదా స్వామివారి గణపతి నవరాత్రుల్లో కానీ స్వామివారి ప్రసాదం అనేది కొంచెం అయినా తినాలి అని చెప్పి అనుకుంటారు. తినడం వల్ల కూడా మంచిదని చెప్పి ప్రతి ఒక్కళ్ళ ఉద్దేశం. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ కూడా చక్కగా పాల్గొన్నారు. పిల్లలు అది కూడా చక్కగా చాలా సరదాగా చక్కగా చేశారు. ప్రోగ్రామ్స్ అవి కూడా బాగా కండక్ట్ చేశారు. బాగున్నది. ఈ సంవత్సరం కూడా స్వామివారి తీర్థ ప్రదాస ప్రసాదాలు అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా అందుకుని అందరూ కూడా చాలా ఆనందపడ్డారు. చాలా బాగుంది. అన్నదానం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి, చక్కగా లైన్లో నిలబడి చక్కగా ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరికాళ్ళకు సపరేట్గా పెట్టారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. అందరూ కూడా ఆనందంతో స్వామివారిని తలుచుకుని మనస్ఫూర్తిగా చక్కగా ప్రశాంతంగా అందరూ కూడా కూర్చుని అన్న సంతర్పణ రోజున చాలా ప్రజెంట్గా అందరూ కూడా వాళ్ళకి కావాల్సినది శుభ్రంగా తిన్నారు. అందరూ చాలా సంతోషపడ్డారు. నెక్స్ట్ డే అయితే స్వామివారి ఊరేగింపు అయితే జరిగింది ఫ్రెండ్స్. అందువల్ల స్వామివారి ఊరేగింపుకి అయితే ఇలా రెడీ చేశారు పువ్వులతో కూడాను. చాలా బాగుంది. సింపుల్గా అయినా సరే అలంకరణ అనేది సూపర్గా ఉంది. అలంకరణ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి, స్వామివారి మూర్తికి చక్కగా నీరాజనం అది ఇచ్చి లాస్ట్లో చక్కగా పూజలు అది చేస్తారు కదా, అదే రోజునైతే లడ్డు పాట కూడా జరిగింది. ఒకళ్ళైతే లడ్డు పాటను కూడా చక్కగా గెలుచుకున్నారు.
స్వామివారిని అయితే ఇలా ఊరేగిస్తున్నారు. ఆ రోజే వర్షం పడ్డం నిజంగా చాలా సరదా అనిపించింది. పిల్లలు అందరూ కూడా కేరింతలతో స్వామివారిని ఊరేగించేటప్పుడు వర్షం పడితే ఇంకా చాలా మంచిదని కూడా అంటూ ఉంటారు చాలామంది. తర్వాత రోజైతే పెద్ద వినాయకుడిని ఊరేగింపు అనేది జరిగిందండి. మీకు చూపించాను కదా, స్వామివారు ఆశీర్వదిస్తున్నట్లు చక్కగా మూర్తి బాగుంది అని చెప్పి. ఆ స్వామిని తీసుకెళ్ళేటప్పుడు అయితే చాలా స్లోగా తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే మూర్తి బాగా పెద్ద అయిన పెద్ద మూర్తి కనుక స్వామివారిని చాలా స్లోగా తీసుకెళ్తారు. కానీ చాలా బాగుంటుందండి. తణుకులో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స్వామివారిని చూడడానికి సెంటర్లో కూడా వచ్చి ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలే కదా, అందరూ కూడా స్వామివారి మూర్తిని చూసి నమస్కరించుకుంటారు. స్వామి చూడండి అందరినీ కూడా చూస్తున్నట్లుగా ఎంత బాగుందో, ఆశీర్వదిస్తున్నట్లుగా ఈ సంవత్సరం అయితే బాగా పెట్టారు. చాలా బాగుంది, చాలా సరదాగా చక్కగా గడిచినాయండి గణపతి నవరాత్రులు. చాలా బాగా చేసుకున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడాను, అందరూ కూడాను. మీరు ఎలాగ గణపతి నవరాత్రులు చేసుకున్నారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఊర్లో మూర్తుల్ని ఎలాగా చక్కగా నిలబెట్టారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైతే కనుక ఎవరైనా సరే. స్వామివారు చూడండి మనందరినీ కూడా ఆశీర్వదిస్తున్నట్లు చెయ్యి ఎలా ఊపుతున్నారో చూడండి ఫ్రెండ్స్, చక్కగాను ఎంత బాగున్నారో ఈ స్వామి మూర్తి అయితే. ఇదండి ఈ నేను గణపతి నవరాత్రులు టైంలో తీసిన బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. ఏ వీడియో చూసినా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను నన్ను కనుక సపోర్ట్ చేసినట్లయితే. ఇదిగోండి స్వామివారు అయితే అందరిని ఆశీర్వదిస్తున్నారు. చీకట్లో ఇంకా బాగున్నారు స్వామి మూర్తి అయితే. జై బోలో గణేష్ మహారాజ్కి జై. స్వామి అందరినీ ఆశీర్వదిస్తున్నారు తదాస్తు అని చెప్పి. Thank you for watching.